రేపటి నుంచి హైదరాబాద్ సిటీలో ఆంక్షలు, మూడు రోజుల పాటు మద్యం షాపులు బంద్. సో మీరు చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో పోలీసులు హైదరాబాద్ సిటీలో ఆంక్షలు విధించారు. సో శనివారం సాయంత్రం ఆరు గంటల నుంచి పద్నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల వరకు కూడా ఈ ఆంక్షలు అయితే అమల్లో ఉంటాయి. Hyderabad Rachakonda city police commissioner ఉత్తర్వులు అయితే జారీ చేశారు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల దూరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమల్లో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. పోలింగ్ పరిధిలో ఐదుగురు కానీ అంతకు మించి గుమ్ముకూడడానికి అయితే ఉండకూడదు అనమాట. ఉండకు అంటే అంతకు మించి ఎక్కువ మంది అయితే గుమ్ముకూడకూడదు, అయితే ఒక దుక్కునే ఉండకూడదు అనమాట. అయితే సాయంత్రం వరకు కూడా అన్ని రకాల ప్రచార కార్యక్రమాలపై నిషేధం అమల్లోకి అయితే వస్తుంది. మూడు రోజులు మద్యం షాపులు కూడా అయితే ఉండవన్నమాట. ఏ లైసెన్స్ కింద అనుమతి ఉన్నా కూడా మద్యం విక్రయాలపై ఆంక్షలు అయితే ఉంటాయని పోలీసులు తెలిపారు. పదమూడవ తేదీ పోలింగ్ కేంద్రానికి ఓటర్లు రెండు క్యూ లైన్లో ఉండాలని, పురుషులు మహిళలకు వేరు వేరు మాత్రమే ఉంటాయని తెలిపారు. రెండు కంటే ఎక్కువ లైన్లో ఉండటాన్ని ఎట్టి పరిస్థితుల్లో అనుమతించబోమని చెప్పారు. ఈ ఆదేశాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పు అని కూడా చెప్పారు. సో మద్యం డ్రైడే ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో పదమూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మద్యం దుకాణాలు మూసివేసి ఉండాలని చెప్పేసి చెప్పారు. జూన్ నాలుగున ఓట్లు లెక్కింపు సమయంలో కూడా వైన్ షాపులు అయితే మూసి ఉంటాయన్నమాట. మొత్తంగా మూడు రోజుల పాటు వైన్ షాపులు అయితే బంద్ అయితే ఉంటాయని చెప్పారు. సో ఇది మనకి తెలంగాణలో ఆంక్షలు అయితే మొదలైపోయి రేపటి నుంచి మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమలు కాబోతుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.